నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఇప్పుడు నాతో పాటు చిలక జోస్యం చెప్పే వ్యక్తి ఉన్నారు. అంటే చిలక జోస్యం రోజు ఇతని దగ్గరికి ఎంతమంది వస్తారు, ఏం అడుగుతారు, ఏం చెప్పించుకుంటారు, చిలక జోస్యం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీటన్నిటికి సంబంధించి కొంత సమాచారం సేకరిద్దాం మన బ్రదర్ దగ్గర. బ్రదర్, ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. పొద్దున్నే ఎన్నింటికి వస్తావు ఇక్కడ?
11 గంటలకి వస్తాం.
11 o'clock నుంచి సాయంత్రం ఎప్పుడు వరకు ఉంటావు?
8 వరకు.
ఓకే, అందరూ వచ్చి చెప్పించుకుంటారా ఇక్కడ చిలక జోస్యం?
చూపించుకుంటారు.
చెప్పించుకుంటారా? అంటే రోజుకి ఎంతమందికి చెప్తావు నువ్వు?
16 మంది 15 మంది దాకా చెప్తాం.
16 మంది వరకు. ఓకే, అయితే ఇప్పుడు ఏం సమస్యలు చెప్తారు? ఇప్పుడు చిలక జోస్యం చెప్పించుకోవడానికి వచ్చేవాళ్ళు నీ దగ్గర ఏ ఏ సమస్యలు ప్రస్తావిస్తారు, ఏం చెప్పమంటారు?
ఇంటి గురించి అడుగుతారు కొంతమంది, ఇంటి సంసారం గురించి అడుగుతారు, ఆరోగ్యం గురించి, హెల్త్ గురించి, వ్యాపారాల గురించి, వాళ్ళ కుటుంబం సమస్య, ఆర్థిక సమస్యల గురించి అడుగుతారు, ఇల్లు యోగం గురించి, చదువు గురించి, జాబుల గురించి, వాళ్ళ ఫ్యూచర్ గురించి అడుగుతారు. అది
అంటే చిలక అన్నీ కరెక్ట్గా తీస్తుంది అంటావా?
ఎవరి నమ్మకం పెట్టి వాళ్ళకు ఉంటుంది. నీ నమ్మకం నీకు ఉంటుంది, మా నమ్మకం మాకు ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో, చిలక జోస్యం చెప్పించుకుంటారో, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కార్డు చిలక తీసినప్పుడు వాళ్ళు కొంత సాటిస్ఫాక్షన్ గానే కనిపిస్తారా? అంటే భలే కార్డు తీసింది, నాకు సరిపోయే కార్డు తీసింది అని చెప్తారా నీతో ఎవరన్నా?
చెప్తారు. కొంతమంది బాధ వేస్తుంది, కొంతమంది చెప్పుకోలేకపోతారు.
అంతేనా? ఓకే, అంటే కుటుంబ సమస్యలు ఎక్కువ చెప్పుకుంటారు.
కుటుంబ సమస్యలు, చదువు గురించి, జాబుల గురించి, వాళ్ళ జీవితం గురించి అడుగుతారు.
ఎవరన్నా ప్రేమ సమస్యలు చెప్పుకుంటారా? ఇప్పుడు నా లవ్ సక్సెస్ అయిద్దా, ఫెయిల్ అయిద్దా, ఇలాంటి వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. ఎందుకంటే ఇక్కడ నాకు యూత్ ఎక్కువ కనిపిస్తా ఉన్నారు. అలాంటి సమస్య వచ్చేవాళ్ళు ఉన్నారా?
ఎప్పుడో ఒకసారి వస్తారు అంతే, రోజు అడగరు. ఎప్పుడో ఒకసారి ఎవరికో ఇష్టం ఉన్న వాళ్ళకి అడుగుతారు, ఇష్టం లేనప్పుడు మామూలు చూపించుకుంటారు, వెళ్తారు.
అంటే లవ్ గురించి ఏం అడుగుతారు మోస్ట్లీ? అంటే నీకు వచ్చినట్టు కేసుల్లో
అదే వాళ్ళు అడిగేది పెళ్లి గురించి, ఆయన ఇష్టపడే వ్యక్తిని పెళ్లి చేసుకుంటామా లేదా అని అడుగుతారు. అది ఎవరికో ఒకరే అడుగుతారు, వారంలో ఒకరు అడుగుతారు అంతే.
వారంలో ఒకరు అడుగుతారు అట్లా.
మిగతా వాళ్ళు ఏం అడగడు, అంతగా పట్టించుకోరు అంతే.
ఇప్పుడు చిలక్కి ఎట్లా చెప్తావు? ఇప్పుడు ఒక సమస్య చెప్పారు, ఆ సమస్య చిలక్కి ఎట్లా నువ్వు కన్వే చేస్తావు, కమ్యూనికేట్ చేస్తావు?
పేరు బట్టి దాన్ని బట్టి తీపి అంటాం, తీపిస్తారు. చిలక దాన్ని బట్టి ఏం కార్డు తీస్తుందో దాన్ని బట్టి మేము సమస్య గురించి చెప్పేస్తాం.
అంతే. ఓకే, అయితే ఇప్పుడు నేనేం తెలుసుకోవాలనుకుంటున్నానంటే రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి భవిష్యత్తులో, రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఈ సమాచారం నాకు కావాలి. మీ చిలక ఏం తెస్తుందో నాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఈసారి ఎవరు గెలవబోతున్నారు, chandrababu గారా జగన్ గారా అనేది మీ చిలక ద్వారా చెప్పించాలి.
సార్ చెప్పిస్తాం.
చెప్పించు బ్రదర్.
చిలకమ్మ రాజకీయం గురించి, లైఫ్ గురించి ఎట్లా ఉందో చూద్దాం. రాజకీయం జీవితం గురించి ఎలా నడుస్తుందో చిలకమ్మ, ఏపీ గురించి చిలక.
ఏపీ గురించి.
చిలకమ్మ వచ్చి ఖాళీగా తీసింది. ఖాళీ కార్డు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏపీలో అంతా ఖాళీగా అయిపోతుంది. ఎక్కువ అవకాశాలు chandrababu కనిపిస్తున్నాయి.
ఓకే, chandrababu ముఖ్యమంత్రి అవుతాడంటావు.
అవుతాడు ఈసారి ఖచ్చితంగా అవుతాడు.
ఎందుకని అంటే కార్డు నిజంగానే ఖాళీ ఖాళీగా ఉంది, ఏం లేదు ఇందులో. అంటే మిగతా కార్డులో ఉంటుందా ఇన్ఫర్మేషన్?
ఉంటుంది.
ఓకే, ఖాళీ కార్డు అంటే ఈ ప్రభుత్వం ఇక జగన్ ప్రభుత్వం పడిపోయినట్టే అనిపిస్తుంది. ఓకే, అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రధాని మోదీ అవుతాడా? మూడోసారి మళ్ళీ మోదీ వస్తాడా? లేదంటే ఈసారి రాహుల్ గాంధీ వచ్చే ఛాన్స్ ఉందా? మీ చిలక ఎలా చెప్తుందో చూడాలి నేను.
ఓకే, తీపిస్తాం. పేరు చెప్పండి. పేరు ప్రధాని మోదీ జాతకంది బలంది లైఫ్ది ఎట్లా నడుస్తుందో చిలకమ్మ.
ప్రధాని మోదీ.
తన జాతక బలాలు లైఫ్ బలం గురించి ఎట్లా నడుస్తుందో, కుటుంబం గురించి లైఫ్ గురించి ఎట్లా ఉందో చూడు. అంతా నాగదేవత వచ్చింది.
నాగదేవత వచ్చిందా? ఓకే,
ఎక్కువ తన జాతకాల అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి,
మళ్ళీ మోదీ వచ్చే అవకాశం ఉంది.
ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే,
రాహుల్ గాంధీకి అయితే తక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
రాహుల్ గాంధీ చూసుకొత్తి, రాహుల్ గాంధీ చూద్దాం.
రాహుల్ గాంధీ జాతకంది బలంది లైఫ్ది ఎట్లా నడుస్తుందో చిలకమ్మ. ఎక్కువ కష్టాలు పడే టైం ఉంది, ఎక్కువ కష్టాలు పడే టైం ఉంది.
ఎక్కువ కష్టాలా రాహుల్ గాంధీ? అంటే ఈసారి ప్రధాని యోగం లేదంటావా?
ఎక్కువ కనిపించట్లేదు అవకాశాలు.
నాగదేవత వచ్చింది కాబట్టి మోదీకే మళ్ళీ ఛాన్స్ ఉంది.
మోదీకే ఛాన్స్ ఉంది, కాకపోతే ఇబ్బందులు పడే టైం ఉంది.
ఎక్కువ కష్టపడాలి.
ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది, జర్నల్లో ఇబ్బందులు ఎదురవుతాయి.
ఆహా, ఏముంది ఆ కార్డులో?
అది ఇంకా యమలోకం ఉంది.
ఓకే,
యమలోకం అంటే ఎప్పుడు ఏ విధంగా సమస్య వస్తుంది, ఎప్పుడు ఏ విధంగా ముంచుతారో ఎవరికి అర్థం కాకుండా అవుతుంది.
కష్టాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. అది
ఓకే, అయితే నాగదేవత ప్రధాని మోదీకి వచ్చింది కాబట్టి ఆయనకి ఎక్కువ ఛాన్స్ ఉంది మళ్ళీ.
అవకాశాలు ఉన్నాయి, కానీ తన చేతులారా నాశనం చేసుకుంటే చెప్పలేము ఇక అది.
ఓకే, అయితే ఇంతకుముందు chandrababu ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని చెప్పావు కదా, ఇప్పుడు pawan kalyan కూడా chandrababuతో పొత్తు పెట్టుకుని ఇప్పుడు పోటీ పడుతున్నాడు. chandrababuతో పాటే pawan kalyan గారు ఉన్నారు. ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా లేదా ఒకసారి మీ చిలకతో చెప్పించు.
చిలకమ్మ జాతకం బలంది pawan kalyanది లైఫ్ది ఎట్లా ఉందో చూడు చిలక. ఆ బలం గురించి లైఫ్ గురించి ఎట్లా నడుస్తుందో చూడు చిలకమ్మ. pawan kalyan భవిష్యత్తు గురించి ఏ విధంగా నడుస్తుందో చూడు చిలకమ్మ. చిలక జాతకం బలంది లైఫ్ది రాజకీయ వేగం ఎలా నడుస్తుందో ఎలా ఉందో చూడు చిలక.
ఓకే. ఎప్పుడు లోపలికి వెళ్ళిపోతే ఇక ఆగాడే అనమాట.
అదే యోగం అయితే ఉంది. pawan kalyan అయితే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. chandrababu వల్ల ఖచ్చితంగా ఒక
ఏం ఫోటోలు వచ్చినాయి pawan kalyanకి?
లక్ష్మీదేవి, వినాయకుడు, ఈశ్వర స్వామి వచ్చినారు.
లక్ష్మీదేవి, వినాయకుడు, ఈశ్వరుడు,
ఈశ్వరుడు వచ్చినారు,
దేవుళ్ళు వచ్చారు బాగా.
వచ్చారు కానీ అండగా ఉన్నారు. ఏం భయం ఉండలేదు, ఏం భయం లేదు, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఏం భయం లేదా?
chandrababu వల్ల, pawan kalyan వల్ల ఖచ్చితంగా రాజకీయంలో నిలబడే యోగం ఉంది pawan kalyanకి
ఓకే, ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఉంది, కనిపిస్తోంది.
ఉంది, కనిపిస్తుంది. ఏం భయం లేదు, తొందరపడకూడదు pawan kalyan, తొందరపడకూడదు.
తొందరపడకూడదు. ఓకే.
ఆలోచించి మైండ్ బట్టి చేస్తే ఆయన కాలక్కడ నిలబడే యోగం ఉంది,
ఆలోచించి మైండ్ పెట్టి చేస్తే ముఖ్యమంత్రి అవుతాడు.
అవుతాడు.
ఇప్పుడు chandrababu ముఖ్యమంత్రి అయ్యే యోగం ఉందని చెప్పేసి అన్నావు మళ్ళీ.
అవును,
సో సేమ్ అధికారం ఇద్దరు కలిసే వస్తున్నారు కాబట్టి ఈయన కూడా ఛాన్స్ ఉందన్నమాట. అయితే
ఇద్దరికి ఒకటే టీం కాబట్టి భయం లేదు, ఆయన భయం లేదు.
ఒకటే టీం కాబట్టి భయం లేదు. ఓకే,
అనుకున్నది కరెక్ట్గా అవుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది
బాగుంది. అయితే ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్ జరిగింది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఉంటారా? రేవంత్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారా, లేదంటే మధ్యలో ఏదన్నా జరిగే అవకాశం ఉందా? ఆయన తప్పించే అవకాశం ఏమైనా ఉందా? ఒకసారి చెప్పవా రేవంత్ రెడ్డిది?
చిలక రేవంత్ రెడ్డి జాతకంది బలంది, లైఫ్ ఎట్టుందో చిలకమ్మ. రేవంత్ రెడ్డి జాతకం మీద కాళికామాత వచ్చింది, అఖండ కాళికామాత శక్తి వచ్చింది.
ఓకే,
2 ఏళ్ళు ఖచ్చితంగా నిలబడతాడు, అనుకున్నది కరెక్ట్గా సాధిస్తాడు. 2 ఏళ్ళ తర్వాత చెప్పలేం, అది చెప్పలేం,
చెప్పలేము. 2 ఏళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాడు.
ఖచ్చితంగా ఉంటాడు. 2 ఏళ్ళ తర్వాత చెప్పలేం,
2 ఏళ్ళ తర్వాత చెప్పలేమా?
చెప్పలేం.
ఎందుకంటే ఇప్పుడు కాళికా మాత అంటే మహాశక్తిమంతురాలు కదా,
మహాశక్తి మంత్రురాలే, కానీ ఆయన చేసే పనులు బట్టి ఉంటాయి,
చేసే పనులు బట్టి ఉంటుంది, కానీ కొంత డేంజరే ఉంటుంది అంటావు.
డేంజరే ఉంటుంది. చాలా మంది కన్ను పెట్టినారు ఆయన మీద, ఇప్పుడు
చాలా మంది కళ్ళు పడ్డాయి.
కన్ను ఉన్నాయి, ఇబ్బంది కూడా ఉంటుంది, కానీ అన్ని కష్టాల నుంచి ఎదిరించి నిలబడ్డాడు.
నిలబడతాడు అయినా కానీ 2 ఏళ్ల తర్వాత ఏమైనా కావచ్చు, చెప్పలేం.
ఏమైనా కావచ్చు, చెప్పలేం దానికి, ఆయన అదృష్టం ఇక అది.
అంటే 5 ఏళ్ళు ఉండొచ్చా?
అందాజుగా ఉంటాడు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే 2 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాడు,
ఓకే, 2 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాడు. ఆ తర్వాత పరిస్థితి బట్టి ఎలా ఉంటుందో చూడాలంటావు, అంతేనా?
చెప్పలేం
ఓకే, కళ్ళు పడ్డాయా ఆయన్ని? ఎప్పుడెప్పుడు దించుదామని చూస్తున్నారా?
ఖచ్చితంగా.
ఓకే, అది ఇక్కడ చిలక జోస్యంలో మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మన బ్రదర్ ఏం పేరు అన్నావు బ్రదర్?
వెంకటేష్.
వెంకటేష్. వెంకటేష్ చిలక జోస్యం చెప్పాడు. మీది ఎక్కడ ప్రాపరు?
కర్నూలు జిల్లా, నంద్యాల.
కర్నూలు జిల్లా. ఎన్నాళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి?
2 నెలలు అయింది.
అంటే మీ ఫ్యామిలీ మొత్తం?
ఫ్యామిలీ ఏం రాలే, నేను ఒకనే వచ్చాను.
ఇదే ఇప్పుడు ఈ జోస్యం ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
ఇది మా వ్యక్తి, కుల వ్యక్తి ఇది.
మీది కుల వృత్తి ఇది. ఓకే. మొత్తం అంటే కార్డ్స్ని బట్టి, కార్డులో ఏమేమి ఉంటాయో దాన్ని బట్టి నువ్వు చెప్పేస్తావు. అంటే ఏ దేవుడు కార్డు తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది బట్టి తెలిసిపోతుందంటావా?
తెలిసిపోతుంది.
ఓకే. ఈ చిలక జోస్యం బట్టి, చిలక తీసిన కార్డును బట్టి వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో చెప్తున్నాడు. chandrababuకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఈసారి chandrababu ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్తున్నారు. దాంతోపాటు రేవంత్ రెడ్డికి 2 ఏళ్ల పాటు తిరుగులేదు, 2 ఏళ్ల తర్వాత ఏమైనా జరగచ్చు, ఆయన దిగిపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు. ఇప్పటికే ఆయన మీద కళ్ళు పడ్డాయని ఇక్కడున్న కార్డును బట్టి, చిలక తీసినటువంటి కార్డును బట్టి అర్థమవుతుంది. ఇక ప్రధాని మోదీకే మళ్ళీ ఛాన్స్ ఉందని అర్థమవుతుంది. రాహుల్ గాంధీ కొంచెం కష్టాలు ఎక్కువ ఉంటే ఆ కష్టాలను అధిగమించి ముందుకు పోవాలి. కానీ ఈసారి మాత్రం మళ్ళీ మోదీకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మా చిలక తీసినటువంటి ఈ కార్డ్స్ను బట్టి ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండొచ్చు అని ఆయన చెప్తా ఉన్నాడు. చూద్దాం ఈ చిలక జోస్యం ఎంతవరకు నిజమవుతుంది. ఇంకో మాట కూడా చెప్పారు pawan kalyan గురించి. chandrababu అధికారంలోకి వస్తే డెఫినెట్గా pawan kalyan కూడా మంచి కార్డులు వచ్చినాయి, వినాయకుడు, లక్ష్మీదేవి కార్డ్స్ వచ్చినాయి కాబట్టి ఆయనకు కూడా రాజయోగం ఉంది. మోస్ట్లీ chandrababu గారికి వీళ్ళ కూటమి అధికారంలోకి వస్తే డెఫినెట్గా pawan kalyan గారికి కూడా ఛాన్స్ ఉందని ఈ చిలక జోస్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చూద్దాం ఇది ఎంతవరకు నిజమవుతుందో. Thank you.